ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 11వ స్కందము 8 నుండి 16 అధ్యాయాలు. మొత్తము 11వ స్కందంలోని 5వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారాయణుడు నారదునితో సంధ్యా విధాన క్రమాన్ని ఇంకా చెప్పటం ఇప్పుడు మనం తెలుసుకుంటాము. నారద, ఇప్పుడు సంధ్యా విధాన క్రమము చెప్తాను. కేశవ మొదలగు నామములను ఉచ్చరించి ఆచమనమును చెయ్యాలి. ప్రాణాయామము చేసిన తర్వాత సంధ్యోపాసనయందు ప్రవృత్తుడు కావాలి. ఆ నామములు ఇట్లా చెప్పబడ్డాయి. కేశవుడు, నారాయణుడు, మాధవుడు, గోవిందుడు, విష్ణువు, మధుసూదనుడు, త్రివిక్రముడు, వామనుడు, శ్రీధరుడు, హృషీకేశుడు, పద్మనాభుడు, దామోదరుడు, సంకర్షణుడు, వాసుదేవుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు, పురుషోత్తముడు, అధోక్షజుడు, నారసింహుడు, అచ్యుతుడు, ఉపేంద్రుడు, జనార్దనుడు, హరి, శ్రీకృష్ణుడు. ఈ 24 నామములకు ముందు ఓంకారమును చివరికి స్వాహాను జోడించి ఉచ్చరించి ఆచమనము చెయ్యాలి. దాని తరువాత ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః అను ఈ మూడు నామ మంత్రములతో ఆచమనము చేసి ఓం గోవిందాయ నమః, ఓం మాధవాయ నమః అంటూ ఈ రెండు మంత్రములతో చేతిని ప్రక్షాళన చేసుకోవాలి. మధుసూదనుడు, త్రివిక్రముడు ఈ రెండు నామములతో బొటనవ్రేలి యొక్క మూలము ద్వారా పెదవిని, అట్లే వామన శ్రీధర నామములతో ముఖమును తుడుచుకోవాలి. హృషీకేశుని ఉచ్చరించి ఎడమ చేతిని పద్మనాభుని రెండు పాదములను దామోదర మంత్రముతో మస్తకమును సంకర్షణ శబ్దముతో మధ్య మూడు వ్రేళ్లతో ముఖమును వాసుదేవ ప్రద్యుమ్న ఈ రెండు నామములతో అంగుష్టమును చూపుడు వేలి ద్వారా రెండు నాసాపుటములను అనిరుద్ధ పురుషోత్తమ నామములు రెండింటితో బొటన వ్రేలిని అనామిక ద్వారా రెండు నేత్రములను అధోక్షజ నారసింహ ఈ రెండు మంత్రముల ద్వారా రెండు చెవులను అచ్యుత నామమును ఉచ్చరిస్తూ కనిష్టను అంగుష్టము ద్వారా నాభిని జనార్దన మంత్రముతో అరచేతి ద్వారా హృదయమును ఉపేంద్ర నామముతో తలను ఓం హరయే నమ, ఓం కృష్ణాయ నమః, ఈ రెండు నామములతో దక్షిణ వామ భుజములను తాకాలి. ఇట్లు నామముల ద్వారా ప్రతి అంగములను స్పృశించు విధానము ఉన్నది. వివేకవంతుడైన పురుషుడు కుడి చేతిలో నీరు త్రాగునప్పుడు ఎడమ చేతిలో కూడా ఆ పాత్రను తాకాలి. ఎడమ చేతిని తాకనంత వరకు ఆ నీరు శుద్ధము కాదు. ఆచమనము చేయి చేతి ముద్ర గోవు చెవి ఆకారమున ఉండాలి. మినుప గింజ మునుగునంత నీరు త్రాగు విధానము ఉన్నది. ఎక్కువ తక్కువలు త్రాగరాదు. కుడి చేతిలోని జలమును బొటన చిటికెన వ్రేళ్ళు వదిలి తక్కిన వానితో త్రాగాలి. ఇట్లు ఆచమనము చేయు విధానము ఉన్నది. తరువాత ప్రాణాయామము చెయ్యాలి. ప్రాణాయామమును చెయ్యునప్పుడు మొదట ఓంకారమును ఉచ్చరించాలి. తన హృదయమందు ప్రణవమును స్మరిస్తూ గాయత్రిని జపించాలి. నాసిక యొక్క దక్షిణ రంధ్రము నుండి వాయువును పీల్చుకోవాలి. వామరంధ్రము నుండి వాయువును నింపాలి. వాయువును ధరించి ఉంచుట వీటిని పండితులు రేచక, పూరక, కుంభక ప్రాణాయామమని అంటారు. వాయువును పీల్చినప్పుడు దక్షిణ నాసికను అంగుష్టముతో అణిచిపెట్టుకోవాలి. దీని తరువాత కనిష్ఠిక, అనామిక రెండు వేళ్లతో ఎడమ నాసికను మూసి ఉంచాలి. మధ్యమ తర్జని తాకుట నింద్యము. సకల శాస్త్రములందున సంయమ మనశీలురగు యోగుల ద్వారా ఈ రేచక, పూరక, కుంభక ప్రాణాయామము వర్ణించబడినది. వాయువును సృష్టించునది రేచకము, పూరించునది పూరకము, సమస్థితిలో ధరించునది కుంభకము అని ఈ ప్రాణాయామము వలన తెలుస్తుంది. పూరకమును చెయ్యునప్పుడు నీల కమలదళ సమానుడగు శ్యామసుందర చతుర్భుజ భగవానుడు విష్ణువును నాభి ప్రదేశమును ధ్యానించుకోవాలి. కుంభకము చేయునప్పుడు భగవంతుని నాభి నుండి ప్రకటితుడై కమలాసనమున విరాజితుడై అరుణ గౌరీ మిశ్రిత వర్ణముతోనున్న చతుర్భుజుడగు బ్రహ్మను హృదయమునందు ధ్యానించాలి. రేచకము చేయు సమయమున శుద్ధ స్ఫటిక శ్వేతవర్ణము కలిగి నిర్మలుడు పాపములను రూపుమాపు మహాదేవుని లలాటమునందు ధ్యానించాలి. పూరక ప్రాణాయామముతో పురుషుడు భగవంతుడగు విష్ణువు సాయుధ్యమును, కుంభకముతో బ్రహ్మపదమును, రేచకముతో శంకరుని మూడవ పదమునకు అధికారి అవుతాడు. దేవర్షి, నేను మొదట తెలిపినది పౌరాణిక ఆచమనము. మునేంద్ర, ఇప్పుడు నేను పాపహరమగు శ్రౌత ఆచమన విధానమును చెప్తాను వినుము. మొదట ప్రణవమును ఉచ్చరించి గాయత్రి యొక్క రుచమును ఉచ్చరించి పదము యొక్క మొదట 3 వ్యాహృతులను ఉచ్చరించాలి. రుచ అంటే తస్థవితు మొదలగునవి. ఈ మంత్రమును చదివి చెయ్యబడు దానిని శ్రౌత ఆచమనము అంటారు. ప్రణవము వ్యాహృతి శీర్షకములతో పాటు ప్రాణాయామ సమయమున గాయత్రిని జపించాలి. ఇవియే 3 ప్రాణాయామములు. లక్షణములతో కూడిన ప్రాణాయామములను వర్ణించాను. ఇవి అనేక పాపములను హరిస్తాయి, పుణ్యఫలమును ప్రసాదిస్తాయి. ఇది పక్ష ప్రాణాయామ ముద్రని చెప్తారు. గృహస్థుడు, వానప్రస్థుడు ప్రణవమును ఉచ్చరిస్తూ 5 వ్రేళ్లతో నాసికాగ్ర భాగమును ఒత్తి పట్టుకోవాలి. ఈ ముద్ర వలన సమస్త పాపములు భస్మమవుతాయి. బ్రహ్మచారి, సన్యాసి కనిష్ఠిక అంగుష్టము మరియు ఈ 2 వ్రేళ్లతో ప్రాణాయామము చెయ్యాలి. అపోహిష్ట ఇట్టి 3 రుచలతో కుశలతో జలమును గ్రహించి 3 సార్లు శరీరమును ప్రోక్షణ చెయ్యాలి. 3 రుచల యందుగల 9 పదములను ఆదియందు ప్రణవమునుచ్చరించి శరీరముపై మార్జనము చేసే నియమము ఉన్నది. ఒక్కసారి చేసిన మార్జనమున సంవత్సరమంతా చేసిన పాపమంతా నశిస్తుంది. దాని తరువాత సూర్యశ్చ ఈ మంత్రమును చదివి ఆచమనమును చెయ్యాలి. ఈ ఆచమనము అంతఃకరణమునందలి పాపములను నశింపచేస్తుంది. కొందరు మార్జన విధానమును వేరొక రూపమున చెప్తారు. ప్రణవము వ్యాహృతులతో కూడి గాయత్రి యొక్క అపోహిష్ట ఈ సూత్రముతో ఉచ్చరిస్తూ మార్జనము చెయ్యాలని వారు చెప్తారు. తన దక్షిణ హస్తమును ఆవు చెయ్యి ఆకారమున ఉంచి నీటిని తీసుకోవాలి. ఆ జలమును నాసికాగ్ర భాగమున ఉంచాలి. నా ఎడమ కుక్షియందు పాపము నిలిచి ఉన్నదని తలుచుకోవాలి. దర్భలాగా దాని ఆకారమున్నది. అది కృష్ణవర్ణము కలిగి ఉన్నది. ఈ విధముగా భావన చేస్తూ ఋతంచ సత్యం అని ఈ రుక్కును పఠించాలి. దాని తరువాత ద్రుపదాదివ ఈ రుక్కును చదివి నాసిక యొక్క దక్షిణ రంధ్రము నుండి శ్వాస మార్గము ద్వారా శరీరమందున్న ఈ పాపమును చేతియందలి జలమునందుంచుకోవాలి. ఆ నీటిని చూడక ఎడమవైపున రాతిపై వదిలిపెట్టాలి. దీని తరువాత లేచి నిలబడాలి. 2 పాదములను ఒకదానితో ఒకటి తగులునట్లు ఉంచాలి. దోసిలియందు నీటిని తీసుకోవాలి. తర్జని అంగుష్టములను దోసిలి నుండి వేరుగా ఉంచాలి. తరువాత సూర్యనారాయణుని వైపుకు చూసి గాయత్రి మంత్రముతో అభిమంత్రించిన జలమును ఆ స్వామికి అర్పణ చెయ్యాలి. మునివరా, అర్ఘ్యమునిచ్చు సమయమున ఇట్లు 3 దోసిళ్లను జలమునివ్వాలి. దాని తరువాత ఉపాసకుడు సూర్యమంత్రమును పఠిస్తూ ఆ స్వామికి ప్రదక్షిణ చెయ్యాలి. మధ్యాహ్న సమయమున ఒకసారి, 2 సంధ్యలయందు 3 సార్లు అర్ఘ్యమునిచ్చు నియమము ఉన్నది. ప్రాతకాలమందు కొంత నమ్రుడై వంగి మధ్యాహ్న సమయమున దండములాగా నిటారుగా నిలుచని సాయంకాలమందు కూర్చొనియే ద్విజుడు భగవంతుడకు సూర్యునకు జలమును అర్పించాలి. అర్ఘ్యమును ఎందుకు ఇవ్వాలో కారణమును నారాయణుడు నారదునితో చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.